హలో అండి అందరికీ, welcome to Rudra developers. సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరి కల అండి. ప్రతి ఒక్కరూ ఒక మంచి నివాసం ఏర్పరచుకోవాలని అనుకుంటూ ఉంటారు. దానికోసం చాలా కష్టపడతారు, ఖర్చు పెడతారు. మరి అలాంటి ఇల్లు కొనేటప్పుడు చాలా విషయాలు ఆలోచించాలి. ఒక మంచి ఇల్లు కోసం చూసే వాళ్ళ కోసం మేము ఈ ఛానల్ రన్ చేస్తున్నాము. మీ అవసరాలకు తగ్గిన ఇల్లు వెతికి మేము మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు చేయవలసిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. సరే, ఇప్పుడు నేను మీకు వీడియో, ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో ఇవ్వడం అయితే జరుగుతుంది. ఫుల్ వీడియో చూడండి, మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. కేవలం ఇది తొంభై లక్షల ప్రాపర్టీయే, డూప్లెక్స్ హౌస్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను నేను. వీడియోకైతే ఒక లైక్ ఇచ్చేసేయండి, ఇంకా ముంగడికి వెళ్ళిపోదాము. మీ మీ రిక్వైర్మెంట్ అంటే మీకు ఇంత బడ్జెట్లో కావాలి, జీ ప్లస్ వన్ కావాలి, ఇండిపెండెంట్ హౌస్ కావాలి అని మీరు చూసే వాళ్ళు అయితే కామెంట్ రూపంలో మాకు తెలియపరచండి. హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మేము మీకు రిప్లై ఇచ్చి మీరు అనుకునే బడ్జెట్ హౌసెస్ మేము తీసుకురావడం అయితే జరుగుతుందండి. నూట ఇరవై గజాల స్థలంలో అయితే ఈ డూప్లెక్స్ ఇల్లు అయితే ఏర్పాటు అయితే చేశారు. ఇది మొత్తం పద్దెనిమిది వందల యాభై ఎస్ఎఫ్టీ అయితే రావడం అయితే జరిగింది. ఇది మొత్తం కూడా త్రీ బిహెచ్కే హౌస్ అండి, ఈస్ట్ ఫేసింగ్ హౌస్ మొత్తం. ఈ ఇంటి ముందు మీకు ముప్పై ఫీట్ల రోడ్ అయితే ఉంటుంది. ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. దీని ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి మీకు ఎయిటీన్ ఇంటూ సిక్స్టీ ఉంటుంది ప్లాట్ డైమెన్షన్. ఇంకా పెయింట్ వర్క్ జరుగుతూనే ఉంది, చూసుకోవచ్చు మనము. నూట ఇరవై గజాల స్థలం అండి ఇది మొత్తం కూడా. ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా చాలా సూపర్గా అయితే కన్స్ట్రక్షన్ అయితే నిర్వహించారు వీళ్ళైతే. గ్రానైట్ అండి మెట్లకు యూజ్ చేసింది మొత్తం కూడా. దీని ధర కేవలం తొంభై లక్షల రూపాయలు. ఆల్రెడీ మీకు సెవెంటీ పర్సెంట్ వరకు లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది మొత్తం కూడా. మీ చేతి నుంచి ఒక పదిహేను ఇరవై లక్షలు కడితే మీకు ఈ ప్రాపర్టీ అనేది రావడం అయితే జరుగుతుంది. అంటే మీ ట్రాక్ రికార్డ్ కూడా అలానే ఉండాలి బ్యాంక్లో. మీరు ఏదైనా ప్రాపర్టీ అమ్మాలి అని అనుకుంటే కూడా మా క్రింద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మేము మీకు ఫుల్ మా ఛానల్ నుంచి ఫుల్ సపోర్ట్ ఉంటుంది. మేము మీరు అమ్మబోయే హౌస్ వచ్చేసి మా ఛానల్లో అప్లోడ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇది మీకు ఏరియా వచ్చేసి దమ్మాయిగూడ ఏరియాలో అండి ఈ ప్రాపర్టీ అవైలబుల్గా ఉన్నది. సైనిక్పురి, రాధికా థియేటర్, మీకు ఈసీఐఎల్ దగ్గరలో దమ్మాయిగూడ ఉంటుంది. దమ్మాయిగూడ ఏరియాలో ఈ హౌస్ అనేది అమ్మకానికి అయితే ఉంది.
నూట ఇరవై గజాల స్థలం, పద్దెనిమిది వందల యాభై S F T, three B H K east facing duplex house అండి. Eighteen into sixty plot dimension వచ్చేసి. అసలు మామూలుగా కట్టలేదు, చాలా బాగుంది కన్స్ట్రక్షన్. మీరు ఒకవేళ చూసారంటే కొనేదాకా వదలరండి, అంత బాగుంది. మీకు ఒకవేళ ఖాళీ స్థలం ఉండి హౌస్ అనేది కట్టుకోవాలి అని అనుకునే వాళ్ళకి మాత్రం మేము మా దగ్గర ఆర్కిటెక్ట్ డిజైనర్లు ఉన్నారండి. మీరు మాకు కాల్ చేయండి, మేము మీకు ఎస్టిమేషన్ అనేది మీ దగ్గరకు వచ్చి స్థలం చూసి ఎస్టిమేషన్ వేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్కి పది గంటల నుంచి ఐదు గంటల వరకు మీరు ఎప్పుడైనా కాల్ చేయొచ్చండి. వీడియో ఇక్కడ వరకు చూసిన వాళ్ళు వీడియో లైక్ ఇచ్చేసేయండి. మేము జెన్యున్గా మేము వెళ్ళి వీడియో షూట్ చేసుకొని రావడం అయితే జరుగుతుంది. ఎలాంటి మోసం అయితే లేదు ఇందులో. వాళ్ళు తొంభై లక్షలు చెప్పారు, మేము తొంభై లక్షలు చెప్తున్నాము. వాళ్ళు ఇంకా నెగోషియబుల్ కూడా అన్నారు. ప్లాట్ మొత్తం కూడా వీడియో రూపంలో అయితే మీకు హౌస్ అనేది చూపించడం అయితే జరుగుతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియపరచండి, మేము హండ్రెడ్ పర్సెంట్ దాన్ని వినియోగించుకుంటాము చూసుకొని. Thanks for the watching అండి. Please do subscribe. దయచేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తున్నందుకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను అందరికీ కూడా. Thank you so much. ఇప్పుడు మనం చూడేది పైన మొత్తం ఇంటి పైన చూసుకోవచ్చు మనం, హౌజెస్ అన్నీ కూడా ఫిలప్ అయిపోయి ఉన్నాయండి.